హలో అండి, హాయ్ అందరికీ, హ్యాపీ పొంగల్. చూడండి, ఈరోజు మేము పొంగల్ కదా, సంక్రాంతి పండుగ కదా, బొమ్మలు చేస్తాము. అందుకే రేగుపండ్లు తెంపుకు రావడానికి పోయినాం. ఇగో ఇట్లా ఆవు పెండతోని గొబ్బెమ్మలను చేసి వాటిలో తెల్లపిండి పువ్వును గ గడ్డి పొరకలు పెట్టి నవధాన్యాలు, ఇంట్లో ఉన్న నవధాన్యాలతోని వాటిని పసుపు కుంకుమలతో అలంకరించి ముగ్గుల మధ్యలో గుమ్మాల దగ్గర పసుపు కుంకుమలతోనే అలంకరించి వాటిని నవధాన్యాలు వేసి తెల్లపిండి గరక వేసి చేస్తాం మా సైడు. కొంతమంది చాలా చాలా చోట్ల అట్నే చేస్తారు. కొంతమంది ఏమో మూడు రోజులు వరుసగా మూడు రోజులు పెడతారు ఈ గొబ్బెమ్మల్ని. ఇక కొంతమంది ఒక్కరోజే, ఫస్ట్ రోజు ఒక్కరోజు భోగి రోజు పెడతారు, కథం బంద్ చేస్తారు. మేమైతే ఎప్పుడు మూడు రోజులు పెట్టలేదు, ఒకటే రోజు పెట్టినాము. చాలా మందికి అట్లా మరి ఎవరి ఆచారం వాళ్ళకు ఉంటుంది కదా. మా దగ్గర మరి ఎప్పుడు మేమైతే మూడు రోజులు పెట్టలేదు, ఇట్లా ఒక రోజు పెట్టి సంక్రాంతి పండుగను చాలా మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటారు మా దగ్గర. ఒకరోజేమో పరమాన్నం వండుకుంటారు, మళ్ళీ ఒక రోజు మటన్ చికెన్ అట్లా తెచ్చుకుంటారు. ఇక ఒకరోజు ఏమో కనుమ పండుగలాగా అట్లా చేసుకుంటారు. ఏ పండగైనా పల్లెటూళ్ళల్లో మంచిగా చేసుకుంటాము. ఎందుకంటే రోజు వ్యవసాయం పని చేసినా సరే, కష్టపడినా సరే, ఎండల్లో వానల్లో పని చేసినా కూడా తర్వాతకి మళ్ళీ పండుగల రోజైనా మంచిగానే చేసుకుంటాము. అంత నెగ్లెక్ట్గా ఏం చెయ్యము. ఎందుకంటే ఇప్పుడు ఈ సంక్రాంతి పండుగ మనకు ధాన్యాలు వచ్చిన ఆ రైతులకు ధాన్యం వస్తుంది ఇంటికి, అందుకోసమనే ధాన్యాలు వచ్చిన టైం కాబట్టి చాలా సంతోషంగా చేసుకుంటారు. లాభ నష్టాలు ఉన్నా లేకపోయినా సరే అట్లా గొబ్బెలమ్మను గొబ్బెమ్మలను పెట్టి చూడండి, అట్లా పువ్వులతోని పండ్లతోని అట్లా అలంకరిస్తారు.
హలో. హలో. నానమ్మ.
ఇట్లా బంతి పూలు తెచ్చి పల్లెటూళ్ళల్లో మాకు బంతి పువ్వులు ఉంటాయి కదా, ఈ పువ్వులు చేను దగ్గర నుంచి పువ్వులను తెచ్చుకొని దర్వాజాలకు, గుమ్మ గుమ్మాలకు, ఎడ్లకు అట్లా కట్టుకుంటాము. పువ్వులు మాత్రము కంపల్సరీ, లేనోళ్ళు కూడా కొనుక్కొచ్చుకుంటారు అనుకోండి. కానీ మా దగ్గర మేము తోట చుట్టూ పసులు చుట్టూ అట్లా పెడతాము, వాటిని ఇట్లా తెంపుకొచ్చుకుంటాము. ఇక్కడ ఏమైందంటే మాకు చాలా పూలు పూసినాయి. కాకపోతే ఏమైందంటే మేము మా చిలకనే కదా, మా చేనే కదా, ఉంటాయిలే నిమ్మలంగా తర్వాతకి తెంపుకొచ్చుకుందాం అనుకున్నాము. మేము అనుకొని ఈరోజు పండుగ రోజే పోయేసరికనే ఆ పువ్వులు ఎవరో తెంపుకపోయినరంట. ఎవరంటే ఇక వాళ్ళు బోనాలు ఉన్నోళ్ళు, నిన్న బోనాలు చేసుకున్నారు మా దగ్గర, వాళ్ళు తెంపుకపోయారట. ఎట్లయితే ఏమైంది, ఇక దేవునికే కదా అన్నట్టుగా మేము కూడా ఏమనుకోలేదు. వెళ్ళిన కొన్ని మేము తెంపుకొచ్చుకొని ఆ చిన్న చిన్న పూలనే ఆ గుమ్మాలకు కట్టినాము. ఎందుకంటే నిన్న పెద్ద పూలు వాళ్ళు దేవుళ్ళకి తీసుకొని పోయినారు కదా, పర్లేదులే ఎట్లయితే మన పూలు పూజకు అందినాయి అంటే ఆడికే గ్రేట్ కదా.
ఇక్కడ నేను ఏం చేస్తానంటే, మేము ఈరోజు పరమాన్నం వండుకుంటామని చెప్పిన కదా, మా దగ్గర ఎవరైనా సరే పరమాన్నం అంటే బెల్లము, పల్లీలు, పాలు, కొత్త బియ్యం వస్తాయి కదా, నేను కొత్త పంట వస్తుందని చెప్పిన కదా, అట్లా వచ్చిన కొత్త బియ్యంతో ఇట్లా పరమాన్నం వండుకొని ఈ మన ఈ కొత్తగా వచ్చిన సరుకుతోని తీయన్నం వండుకొని అట్లా దేవునికి పెడితే మంచిదంట ఈరోజు. అందుకోసమనే మా దగ్గర ఈరోజు నీసు తెచ్చుకోరు, మటన్ చికెన్ లాంటివి అసలు ఏవి తెచ్చుకోరు. కొన్ని ఊర్లలోనైతే మటన్ చికెన్ తెచ్చుకుంటారంట, కానీ మా దగ్గర అయితే తెచ్చుకోరు. ప్రతిసారి అంతే, ఈరోజు స్వీట్ అన్నం తర్వాతకి మా రేపు మటన్ చికెన్ తెచ్చుకుంటారు. మేము మాత్రం ఈ చాలా మళ్ళీ పిండి వంటలు కూడా ఈ సంక్రాంతి పండుగకు ఒక నాలుగైదు తీర్ల పిండి వంటలు చేసుకుంటారు. ఒక్క ఒక్కటే ఒకటే ఐటెం కాకుండా నాలుగైదు తీర పిండి పిండి వంటలు చేసుకుంటారు. చాలా చాలా కాకపోయినా సరే అవి కొంచెం అవి కొంచెమైనా కూడా చేసుకుంటారు. ఈ పండుగకు చేసుకున్నంత పిండి వంటలు ఏ పండుగకు చేసుకోరు. ఏ పండుగకైనా ఏదో ఒకటి ఒక రకం మాత్రమే చేస్తారు. మా దగ్గర మాత్రము ఒక నాలుగైదు తీర్లు అట్లా చేస్తారు. ఎక్కడ పల్లెటూళ్ళల్లో మాత్రం ఇంకెక్కువ చేస్తారు అప్పాలంటే, ఎందుకంటే కట్టెల పొయ్యి అంటు పెట్టి కట్టెలు తెచ్చి అట్లా చేస్తారు. ఇక సిటీలల్లో కొంచెం శ్రద్ధ కొన్ని కొన్ని చేసుకుంటారు. మళ్ళీ ఈ అప్పలు పిండి వంటలు కూడా గ్యాస్ పొయ్యి మీద కంటే కట్టెల పొయ్యి మీదనే టేస్ట్ ఎక్కువ ఉంటాయి కదా. చూడండి మా పొంగల్ రెడీ అయింది. పాలు, పలుకులు, బెల్లము అన్నీసి చేసిన పొంగల్ రెడీ అయింది. రెడీ అయిన దాన్ని నిండుకున్నది అట్లా తీసి ఒక బాక్స్లో తీస్తాను, ఎందుకంటే దీన్ని చేను దగ్గర కొనుక్కోవాలి కదా, దేవుళ్ళ ఇంట్లో కూడా దేవుళ్ళకు పెట్టుకోవాలి. అందుకోసమనే ఫస్ట్ కాగానే కొంచెం తీసిన, ఈ లోపు చల్లారుతుంది అన్నట్టుగా అట్లా పక్కకు పెట్టిన. ఇది సంక్రాంతి అంటే రైతుల పండుగ అని చెప్పిన కదా, ఇట్లా మేము రోజు ఎడ్లను కడుక్కుంటాము. ఈరోజు మాత్రం ఎడ్లను కడుగుతాము. ఎడ్లను కడిగి బంతి పూలు అవి చేస్తాము ఎడ్లకు. ఎందుకంటే అవి చేయందే మనం పండే కదా మన పంటలు, రైతులకు అవి మనకంటే ఎక్కువ వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కథం ఎడ్లను కడుగుడు అయిపోయింది. అయిపోయిన తర్వాతకి నేను ఇందాక వండిన నైవేద్యం ఉన్నది కదా, దాన్ని చేను దగ్గరికి పట్టుకొచ్చిన. నేను చెప్పిన కదా ఇట్లా చిలకడ పెడతాం చేనులని, చల్లుతారు చేను మీద మొత్తం. మేము కూడా చల్లుతాం అనుకోండి, కాకపోతే ఒక కాడ ఇట్లా ఒక చోట పెట్టిన తర్వాతకి చల్లుతాం మొత్తం. ఎందుకో మరి దానికి అర్థం ఏంటిదో నాకు కూడా తెలియదు, కానీ ఈ పని అందరు చేస్తారని నేను చేస్తాను అంతే తప్పించి దాని గురించి ఇట్లా ఈరోజు భోగి రోజు ఇట్లా స్వీట్ అన్నం తెచ్చి ఇట్లా చేనులో వేయాలి దేనికి అర్థము ఇవన్నీ అంత లోతుగా నాకు తెలియదు. కాకుంటే ఇంక ఎప్పటికాంచో అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు చేస్తుంటే నేను చూసిన కాబట్టి నేను కూడా అదే ప్రాసెస్ ఫాలో అయినా. ఇక్కడ ఏమైందంటే ఎట్లాగ చేను దగ్గరకు వచ్చిన కదా, వచ్చేసరికనే మాకు ఆ మిరప అడుగు అడుగున మిరపనార అడుగున మిరప చెట్లు ఉన్నాయి. అవి మొత్తం పండు పండినాయి కాయలు.
మళ్ళీ నీళ్ళ తడి ఉంది కదా, చెట్లు పీకంగానే వచ్చినాయి. చెట్లు ఎందుకు పీకినామంటే వాటి ఎగురు ఆగిపోయిందిగా, ఆగురు వచ్చే ప్రా ఎగురు వచ్చే ప్రాసెస్ ఏం లేదు వాటికి. ఎట్లా ఉండి ఏం చేస్తే అవి పీకి ఆ కమ్మండలు ఏరి మిరప పండ్లు ఏరి అడుగున ఏమన్నా ఆకుకూర లాంటివి పెడదాం అన్నట్టుగా మండలు తీసేసినాము. తీసి చూడండి మిరప పండ్లు పచ్చి పండు మొత్తం తెంపుతాను. లేకపోతే అవి ఉన్నా కూడా వేస్ట్. ఇంకా అవి తీసేసి ఆకుకూరలు అలుక్కోవచ్చు అన్నట్టుగా. ఈరోజు మాత్రం భోగి పండగ, ఇంటికాడ పని చిలకడ పని ఇంగో ఇట్లా సాగిపోయింది మాకు. ఇంకా చాలా పనులు ఉన్నది, కానీ అదంతా మేము వీడియో తీయలేదు, ఎందుకంటే తీయలేం కదా, ఊరికే పని మీద చేసుకుంటూ వీడియోలు తీయాలంటే తీయలేము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.